Hello friends, welcome to my channel. Party ఫిరాయించిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని కోరుతూ బీఆర్ఎస్ వేసిన పిటిషన్పై నిర్ణయం వెలువరించడానికి హేతుబద్ధంగా ఎంత సమయం కావాలన్నది సుప్రీంకోర్టు ధర్మాసనం తెలంగాణ శాసనసభ స్పీకర్ను కోరింది. వారం రోజుల్లోపు స్పీకర్ నిర్ణయాన్ని తమకు తెలపాలని అసెంబ్లీ కార్యదర్శి తరపున హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి సూచించింది. తమ పార్టీ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి వీళ్ళపై ఫిరాయింపు నిరోధక చట్టం కింద చర్యలు తీసుకోవాలని కోరుతూ బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్లపై తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలని నిర్దేశిస్తూ గత ఏడాది నవంబర్ ఇరవై రెండున హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చిన సంగతి మనకు తెలిసింది. దీన్ని సవాల్ చేస్తూ పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టు ఆశ్రయించారు. శుక్రవారం B R justice B R Gavai, justice Augustine George మసిన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. ఏకసభ్య హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం చెప్పిన తీర్పుకు భిన్నంగా హైకోర్టు డివిజన్ బెంచ్ సహేతుకమైన నిర్ణయం ఎప్పుడైనా తీసుకోవచ్చానంటే దానికి టైం బౌండ్ అంటే ఏం ఫ్రేమ్ చేయలేదు. దీంతో సుప్రీంకోర్టు ప్రతివాదుల తరపున హాజరైన ముకుల్ రోహిత్కి కీలకమైన ప్రశ్నలు సంధించింది. అసెం ఈ నెల పదిహేనున స్పీకర్ ప్రతివాదులకు నోటీసులు జారీ చేసి వారం లోపు రోజుల్లోపు సమాధానం చెప్పాలని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీనికి జస్టిస్ గవాయ్ స్పందిస్తూ వాళ్ళు ఎప్పుడు అనర్హత పిటిషన్ దాఖలు చేశారని ప్రశ్నిస్తే గత ఏడాది మార్చి పద్దెనిమిదిన అని, ఆ తర్వాత మార్చి ముప్పైన అదనపు అఫిడవిట్ దాఖలు చేసినట్టు వివరించారు. అప్పుడు జస్టిస్ గవాయ్ స్పందిస్తే ఏమన్నారంటే, నోటీసులు జారీ చేయడానికి పది నెలల సమయం పట్టిందని ప్రశ్నించారు. అందుకు ముకుల్ రోహిత్కి బదిలిస్తూ వాళ్ళు ఏప్రిల్లో హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారని చెప్పారు. దీంతో తమ కార్యాలయం దాని మీద దృష్టి పెట్టాల్సి వచ్చిందని అన్నారు. అందుకే నోటీసులు జారీ జారీ చేయడానికి సమయం పట్టిందని అన్నారు. మీ దృష్టిలో సహేతుక సమయం అంటే ఎంతో చెప్పండి అని రోహిత్కిని అడిగారు. అందుకు ఆయన బదులిస్తూ సుప్రీంకోర్టు ఇందుకు ఖచ్చితమైన సమయం ఏది లేదని, సహేతుక సమయం నిర్ణయం తీసుకోవాలని చెబుతూ నిర్ణయాన్ని స్పీకర్కే వదిలిపెట్టిందని పేర్కొన్నారు. దీంతో ఏకీభవించని జస్టిస్ గవాయ్ సహేతుక సమయం అంటే మీరే చెప్పండి, మహారాష్ట్ర మాదిరిగా పదవీ కాలం ముగిసే వరకా అని ప్రశ్నించారు. అందుకు రోహిత్ బదిలిస్తూ స్పీకర్ ఏడాది జనవరిలో కార్యాచరణ మొదలుపెట్టారని పేర్కొనగా అందుకు ఎంత సమయం కావాలో మీరే చెప్పాలని అన్నారు.
స్పీకర్ని అడిగి చెప్తా, రెండు వారాల టైం కావాలని అంటే లేదు, వారం రోజుల్లో మాత్రమే సమయం ఇస్తూ జస్టిస్ గవాయ్ విచారణను ఈ నెల పదో తారీఖు వాయిదా వేశారు. ఇది ఇలా ఉండగా పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్య, అరకపూడి గాంధీ, కృష్ణమోహన్ రెడ్డి, నెక్స్ట్ డాక్టర్ సంజయ్ కుమార్, గూడెం మహిపాల్ రెడ్డి, మిగతా ఏడుగురి మీద కూడా అనర్హత పిట పిటిషన్ అంటే వాళ్ళను అనర్హులు ప్రకటించాలని చెప్పి కేటీఆర్ ఇవాళ పిటిషన్ దాఖలు చేస్తే, మొన్న బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్తో పాటు ఈ నెల పదిన విచారిస్తామని చెప్పారు. అంటే దీన్ని బట్టి కోర్టు సుప్రీంకోర్టు శుక్రవారం రోజు ప్రతివాదుల తరపున హాజరైన ముకుల్ రోహిత్కి చెప్పిన సమా విషయాన్ని బట్టి చూస్తే తెలంగాణలో పది స్థానాలకు ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నది. ఎందుకనంటే ఏదో ఒక వారం రోజుల లోపల స్పీకర్ నిర్ణయాన్ని చెప్పాలని అన్నారు. కాబట్టి పది తారీఖు నాడు సుప్రీంకోర్టు దీని మీద మళ్ళా విచారణ చేపట్టనున్నది. ఈ లోపల ఎలాంటి పరిణామాలు జరుగుతాయని, ఎందుకనంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో పోయిన తర్వాత ఆ పార్టీని అంటే బీఆర్ఎస్ ఎల్పీనే మర్జ్ చేసుకోవాలనే ఆలోచన అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది. అంటే వీళ్ళకు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది స్థానాలు గెలిస్తే ఒకటి కంటోన్మెంట్లో వాళ్ళ అధికార పార్టీ ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదం చనిపోయి లాస్య నందిని చనిపోవడంతో ఆ స్థానం ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది. ముప్పై ఏడు స్థా ముప్పై ఎనిమిది అని అంటే టూ థర్డ్ ప్రకారం వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ముప్పై అంటే ఇప్పుడు ఈ పది కాకుండా ఇంకొక ఇరవై మందిని చేసుకుంటే ఎల్పీ వీలైన టూ థర్డ్ మెజార్టీతో, కానీ అది సాధ్యం కాలేదు. పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పాలన మీద ప్రజల్లో చాలా వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఒక పది ఒక డిసెంబర్ ఏడుకు ముందు ఏ సెక్షన్స్ అయితే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా రోడ్లు ఎక్కినాయో అవే వర్గాలన్నీ ఇప్పుడు కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఏవి సంపూర్ణంగా నెరవేర్చకపోవడం ఒకటైతే, వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ప్రతిదానికి గత ప్రభుత్వం చేసిన అప్పులకే మిత్తిలు చెల్లించాల్సి వస్తుందని పదే పదే చెప్పిన విషయాన్ని చెప్పడం అన్నది జనాలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకనంటే ఆ ప్రభుత్వం ఏం చేసిందనే పక్కకు పెడితే ఏడాది కాలంగా ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదే ప్రామాణికం. ఎందుకనంటే కేసీఆర్ హయాంలో రైతు బంధు కావచ్చు, లేకపోతే వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏవి కూడా ఆగలేదు, టైం టు టైం అవన్నీ వచ్చినాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవేవి కూడా ఏం లేదు. ఇప్పుడు రైతు భరోసా అని అన్నారు, రైతు భరోసా దానికి ఒక సీలింగ్ పెడతామని అన్నారు, తర్వాత లేదు అందరికి ఇస్తామని అన్నారు, దానికి ఎకరానికి ఏటా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలు అన్నారు. సరే ఆ పన్నెండు వేలు ఇస్తారా అని అంటే ఆ పన్నెండు వేలు కూడా లేదు. మొన్న రిపబ్లిక్ డే సందర్భంగా నాలుగు పథకాలు, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ నాలుగు పథకాలను పైలట్ ప్రాజెక్ట్ లెక్క ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేస్తామన్నారు. ఇవాళ అలా ముఖ్యమంత్రి వాళ్ళ అధికార పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయనే మేము వెయ్యి పదకొండు వందలు ఉన్న జనాభా ఉన్న గ్రామాలను ఎంపిక చేసుకున్నాం, ఆ గ్రామంలోనే సంపూర్ణంగా పథకాలు అమ్మేటట్టు చూసినామని అన్నారు. ఇప్పుడున్న పరిస్థితులలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నది, ఫిబ్రవరి ఎనిమిది దాకా అదే ఉంది. ఈ లోపల మళ్ళా వచ్చే ఏడాది ఫిబ్రవరి ఇప్పుడు ఈ నెల పదిహేను తర్వాత పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ వస్తుందని నిన్ననే పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. ఒకవేళ అది జరిగితే ఈ మార్చి ఏప్రిల్ దాకా ఈ ఏవి కూడా అన్ని ఎన్నికల కోడో లేకపోతే దీంతో ఏవి కూడా అమలు అయ్యేటట్లేవు. సో ప్రభుత్వ వ్యతిరేకత ఉన్న టైంలో ఈ లోపల సుప్రీంకోర్టు ఏమైనా నిర్ణయం తీసుకుంటే, ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద నిర్ణయం తీసుకుంటే, జరిగిన ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే అధికార పార్టీకి మాత్రం కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టమేం లేదు, కానీ ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలే రెంట్కి చెడ్డ రేవడి కాబోతున్నారు అన్నది బయట వినిపిస్తున్న టాక్. Thank you.